Hey hi guys, welcome back to our channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు. సో ఎలా చేయాలో చూసిద్దాం. ముందుగా అయితే కుక్కర్ తీసుకొని కందిపప్పు కడిగి పెట్టుకున్న తర్వాత దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర పాలకూర మంచిగా కడిగేసుకు వేసుకోవాలి. సో దానిపైన ఉప్పు పసుపు చల్లేసుకొని తగినంత వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసేయాలి. సో పప్పు ఉడికించుకోవాలి. పప్పు ఈ విధంగా ఉడికిన తర్వాత దాన్ని మెదపాలి పప్పు గుత్తితో మంచిగా. మంచిగా రుబ్బిన తర్వాత అందులోనే కారం ఉప్పు వేసుకొని కలిపి పక్కన పెట్టుకొని, సో మనం ముందుగా అయితే చింతపండు నానబెట్టేసుకోవాలి. సో చింతపండు గుజ్జు అంతా పోయేలా చింతపండు చారంతా పప్పులో వేసేసి సో పప్పు మసలనివ్వాలి. ఇలా మంచిగా కలిపేసుకొని పప్పు మసలనిచ్చి దానిలో ఒక పోపు వేసేస్తే ఈజీగా పాలకూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. సో దానికి కావాల్సిన పోపుని చూసేద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత మనం ఎల్లిపాయలు వేసుకోవాలి. పొట్టు తీసి పెట్టుకుని ఎల్లిపాయలు, అదేవిధంగా ఎండుమిర్చి వేసుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అది బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులోనే పసుపు వేసుకోవాలి. సో చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ పప్పులో వేసేస్తే రెడీ అయిపోతుంది. పప్పు ఇలా మసులుతుండగా మనం పోపు అయితే వేసేయాలి. అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. సో చక్కగా పప్పు అయితే మంచిగా మసిలిపోతుంది. సో పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది చూడండి, ఈ విధంగా ఉంటుంది. సో చాలా ఈజీగా ఉంటుంది. ఇలా చేయండి ఎప్పుడైనా మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా బాగుంటుంది. సో మొత్తానికైతే పప్పు మసిలిపోయింది, పప్పు అయితే రెడీ అయిపోయింది ఈజీగా చూడండి ఇట్లా ఉంటుంది. సో పప్పు మసిలిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. పప్పు అయితే రెడీ అయిపోయింది వేడి వేడిగా. ఇలా ఉంటుంది. So thanks for watching. Subscribe my channel.